METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. వరంగల్ జిల్లా వర్ధన్నపేట ఇళ్లంద వ్యవసాయ మార్కెట్ పరిధిలో సి.సి.ఐ ద్వారా పత్తి కొనుగోలు చురుగ్గా సాగుతున్నాయని మార్కెట్ కార్యదర్శి ఎం శ్రీనివాసరాజు అన్నారు. వారు మాట్లాడుతూ ఈ వ్యవసాయ సీజన్లో రైతులు తమ పత్తి పంటను అమ్ముకోవడానికి ప్రభుత్వ రంగ సంస్థ సి.సి.ఐ తీసుకొస్తారని, దానికి ఎనిమిది శాతం తేమ శాతం ఉన్న పత్తికి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒకటి రూపాయల ధరగా ప్రభుత్వం సి.సి.ఐ చెల్లిస్తుందని తెలిపారు. ఇప్పటికే నాలుగు వేల రెండు వందల క్వింటాల పత్తిని హరిచంద్ర కాటన్ ద్వారా కొనుగోలు చేసి నాలుగు ఐదు రోజుల్లో రైతు ఖాతాల్లో డబ్బులు వేస్తున్నామని అన్నారు. అలాగే రైతులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎప్పటికప్పుడు మిల్లుల్ని తనిఖీ చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మిల్లు యజమాని ఎర్రం వేణుగోపాల్ రెడ్డి, రాయపర్తి, ఐనవోలు, తొర్రూరు, పెద్దవంగర మండలాల రైతులు పాల్గొన్నారు.
నా పేరు ముత్యాల సంపత్, మాది పెద్దవంగర గ్రామం. మేము పత్తి పంట వేసినాం, సీసీఐకి తీసుకొని వచ్చినాం. ఒక ఎనిమిది తొమ్మిది క్వింటాల పత్తి, ఎనిమిది మ్యాచర్ వచ్చింది మా పత్తి. అమ్ముకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ సీసీఐలు కూడా మాకు మంచి కోఆపరేట్ చేసి బాగా అనుగుణంగానే ఉన్నారు. ద్వారా మాకు దళారీ వ్యవస్థ లేదు, మాకు ఇక్కడనే తొందరనే కాంటాలు అవుతున్నాయి.
డబ్బులు కూడా అకౌంట్లో.
మాకు డబ్బులు కూడా నేరుగా అకౌంట్లో పడుతున్నాయి కాబట్టి మాకు దళారీ వ్యవస్థ అనేది లేదు. ఇట్లా అమ్ముకోవడం మాకు బాగా చాలా బాగుంది సౌకర్యం. ఎనిమిది క్వింటాలన్నర పత్తి తీసుకొచ్చినాం, డెబ్బై ఐదు ఇరవై ఒకటి రేటు పడ్డది. మాకు చాలా సంతోషంగా ఉంది. రేటు తక్కువ ఉంది. ఈ సీసీఐకి అమ్ముకోవడం మాకు కొద్దిగా సంతోషకరంగా వ్యక్తం చేస్తున్నాం.
చాలా ఈ అయింది మాకు దీని గురించి మంచి సలవత్ మంచిగా అనిపిస్తుంది. అది మాకు సంతోషం.
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎక్కువ వేసిన ఎక్కువ వేసిన
పంట మంచిగా వచ్చిందా దిగుబడి?
మంచిగా వచ్చింది.
ఎన్ని బస్తాలు తెచ్చినావు ఇక్కడికి?
ఆరు క్వింటాలు అయింది.
ఇక్కడ వసతులు ఎట్లున్నాయి ఇక్కడ?
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది.
పేమెంట్స్ చక్కగా పడుతున్నాయా?
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సీజన్ గాను కేంద్ర ప్రభుత్వ సంస్థ కాటన్ కార్పొరేషన్ ఇండియా వారు మద్దతు ధరతోటి రైతుల దగ్గర పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా State Marketing Agriculture and Market Department వారు మరియు మా మా అందుబాటులో ఉన్నటువంటి వర్ధన్నపేట మార్కెట్ యార్డ్ వాళ్ళు మా మిల్లు నోటిఫై చేయడం జరిగింది. దీనికి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను, సెక్రటరీ గారికి మరియు ఇతర సిబ్బందికి. మరియు ఈ రోజు ఉన్నటువంటి ప్రైవేట్ రేటు అరవై ఏడు వందలు ఉంది, సీసీఐ మద్దతు ధర డెబ్బై ఐదు వందలు ఉంది. కాబట్టి ఈ మద్దతు ధరతో కొనుగోలుకు రైతులు ఎంతో సంతోషంగా పత్తిని తీసుకొస్తున్నారు. అందులో వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగడం లేదు. ప్రతి రైతు కంపల్సరీ సీసీఐ కేంద్రాల్లోనే పత్తిని అమ్ముకొని నేరుగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేసుకుని దళారీ వ్యవస్థ నిర్మూలించగలరని కోరుతున్నాను. పత్తి పత్తి అమ్మడానికి వచ్చినటువంటి మా మిల్లుకి వచ్చినటువంటి రైతులకు కానీ ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా నీటి వసతి కానీ మరియు వేబ్రిడ్జ్ సౌకర్యం కానీ ఇతర ఇతర ఏ వసతులైనా కానీ అన్ని వసతులు కల్పించుకుంటూ వాళ్ళకు ఏ ఏ ఇబ్బంది లేకుండా తిరిగి వాళ్ళకు వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు నేరుగా పంపించేటట్టు వాళ్ళకు తక్కువ ఏర్పాటు చేసి పంపించడం జరుగుతుంది.
అలాగే.
సెక్రటరీ శ్రీనివాసరావు. ఇక్కడ హరిచందన కాటన్ మిల్లులో సీసీ కొనుగోలు ప్రారంభమైంది. ఇక్కడ వచ్చి రైతులు దళారీలు రాకుండా నేరుగా రైతులు వచ్చి వచ్చి తీసుకునేటట్టు, వాళ్ళే అమ్ముకునేటట్టు మేము మా ముఖ్య పాత్ర పోషిస్తున్నాము. వాళ్ళు రాగానే ఎమ్మటే వాళ్ళ డాక్యుమెంట్స్ చెక్ చేసి, వాళ్ళ ఎలిజిబిలిటీ చెక్ చేసి ఎమ్మటే వే బ్రిడ్జ్ పెట్టించి కాంటాలు తొందరగా అయిపోయి అన్లోడ్ అయ్యి తొందరగా పంపించేటట్టు ఏర్పాటు చేస్తున్నాము. కావున రైతు సోదరులందరూ సీసీఐ వారికే అమ్ముకొని లాభపడాలని మేము కోరుచున్నాము.